మతం అంటారు మాది పిల్లలు ఈ రోజు పార్టీ బెట్లో పెడతారు ఆపిరు అరే మా హక్కు అది మా పర్సనల్ మేము జీవిస్తున్నాము మా పిల్ల పాపతో జీవిస్తున్నాము మేము పాసం చూపిస్తున్నాము మేము ఎప్పుడు అడగలేము మరి మా హక్కులు తీసుకోపోయి మీ పార్లమెంట్లో బిల్లు పెట్టుకుంటారా ఈరోజు మరి పరిషి ప్రపచాలన అంటే కష్టము తీయంతా వకతలాకి వలంటే మరి పాలవేకడగల మరి ఈ పరిస్థితి వస్తే మా బిడ్డల బక్కాలే తప్పసరాజిం తలదించుకుంటుంది పుషానికి అన్నీ చేతిన వాలమైతునము మరి ఈ సమాజంలో సమాజమే మధ్యవాలయం ప్రజల నాదేవులుగా భావించి

మేము అడగలేం అనుకుంటున్నారు మేమన్ని చూస్తున్నాము మీ మేలు కోరే సంగసేవలం ప్రజా మేలు కోరే సంగసేవలం ఆలోచించండి ఓ రాజకీయ నాయకులారా ఎలా చెప్పలో ఎలా చెప్పలో ప్రజా మేలు కోరే ప్రజాం చండి చెప్పలో ఎలా చెప్పలో మరి మా సమాజంలో మేం పట్టిన మా బట్టం మేము ఎదురు తిరుగుతాము మేము పోరాటం చేస్తాము నువ్వేళ్ళు

చూదరి సోదరి మళ్ళున్నారా ఈ దేశంలో మరి భారత బిడ్డలకు అన్యాయమైపోతున్నకు ముస్లిం గర్జన పెట్టి ఏకం చేసి అందరి కోసము నిలబడి మరి కోసము ఆ పది బంధువు మన మహబూబ్ మన మహబూబ్ మరి ఆపతి బంధుగా మీ అందరి కోసం నిలబడి సేవ చేస్తున్నందుకు మేమందరము గర్వపడి సభ్య సమాజం సెల్యూట్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు చేసుకుంటూ ఐ డోంట్ నో ముస్లిం ఐ యామ్ ఇండియన్ ముస్లిం జోజిత వై సికందర్ మై నేమ్ ఇస్ సాజిదా సికందర్ జై హింద్ జై భీమ్ జై భీమ్ ప్రతి ఒక్క రాష్ట్రంలో తిరుగుతూ ఉంటాను ప్రతి రాష్ట్రాల్లో అందరికన్నా దరిద్ర స్థితిలో అదేవిధంగా పేదరికంలో అంటే నూటికి ఒక పది మంది ఉండొచ్చు కోటీశ్వర్లు ఇక్కడ మన దగ్గర ఉండే వాళ్ళు ఒక పది మంది ఉండొచ్చు నాలాంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు కానీ తొంభై శాతం మంది పేదరికంలో సతమతమైపోతున్నారు ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు పిల్లలకి ఆఖరికి చదువులు చొప్పించుకోలేని స్థితిలో ఉన్నారు వాళ్ళ పిల్లలకి పెళ్లిలు చేయలేని స్థితిలో ఉన్నారు ఇలాంటి స్థితిలో చూసిన తర్వాత ఒక్కసారి ఆలోచించాను ఇప్పటి వరకు మనం ఎంత సంపాదించాము అనేది కాకుండా ఎంత మందికి సేవ చేశామనే ఒక ఉద్దేశంతో ఈ ముస్లిం మహాగర్జన అనే దాన్ని ప్రారంభించాను దీనికన్నా ముందు చాలా సోషల్ సర్వీసెస్ చేసేవాడిని కరోనా టైంలో కొన్ని లక్షల రూపాయలకి పేదలందరికీ కిట్లు తయారు చేసి డిస్ట్రిబ్యూషన్ చేశాము దాంట్లో మత భేదాలు లేకుండా అందరికి డిస్ట్రిబ్యూషన్ చేశాము దాని తర్వాత మన సోదరులు ఎందుకు ఇలా అయిపోతున్నారు అంటే మన దగ్గర ఏమీ లేదా అంటే ఎంతమందికి సాయం చేయగలుగుతాను నేను ఓ కోటి రూపాయలు చేయగలుగుతానా రెండు కోట్లు చేయగలుగుతానా సరే ఎంతమందికి సరిపోతుంది ఇది కేవలం కొంతమందికి తరువాత నేను కూడా అడుపునే స్టేజ్కి వచ్చేస్తాను సో ఇలా కాకుండా మన సోదరులకి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మన ముస్లింలు ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు అనే దానిపైన ఒకసారి ఆలోచిస్తే రాజకీయము మనం వస్తే ఏం చేయలేం ఎందుకంటే నేను ఒక రాజకీయ నాయకుడిని అయిపోతే ఏం చేయగలుగుతాను పైన వాళ్ళు ఏం చెప్తే శిరస ఊహించాలి అలా కాకుండా మన ముస్లిం సోదరుల కోసం మనం ఒక సంస్థని స్థాపించి నా చేతైనంత వరకు సహాయం చేసుకుంటూ అదేవిధంగా ఎలాంటి లబ్ధి మన సోదరులకి ప్రభుత్వం ద్వారా అందించాలా అలాంటివి ఏమేమి ఉన్నాయి అనే దానిపైన ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత కేవలం మన ముస్లింలు ఓట్లు మాత్రమే లబ్ధి పొందుతున్నాం మిగతావి జీరో ఈ రోజు ఎలాంటి అభివృద్ధి లేదు మన ముస్లిం సోదరులు ఎక్కడ వేసినా దూలు అలాగే ఉంది మన ఒక కవి గారు చెప్పినట్టు ఏ దేశం ఎదిగినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు ఏ నాయకుడు వచ్చినా మన బెతుకులు ఇదే విధంగా పడుకుంటున్నాయి ఎవరు అభివృద్ధి చెందట్లేదు పేదరికంతో సతమతమైపోతున్నారు సో ఇలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలా అనే ఆలోచనతో ఎంఆర్పిఎఫ్ అంటే ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ మా మేధావులు కొంతమంది విధంగా మా సోదరులందరితో కలిసి ఒక ఎంఆర్పిఎఫ్ ని స్థాపించాము స్థాపించిన తర్వాత ఈ నెల పదకొండో తారీఖు కర్నూలు పట్టణంలో మహాగర్జనని ప్రారంభించాం ఒక విధంగా చెప్పాలంటే ఈ మహాగర్జన స్థాపించిన తర్వాత బాధపడాల్సిన విషయం ఉంది సంతోషదగ్గ విషయం ఉంది బాధపడ్డ విషయం ఏమంటే మన సహోదరులు మన ముస్లిం సహాదరులు మనకు సహకరించారు మన ముస్లిం సహాదరులు ఎంతవరకు ఆనే ఎందుకు చేయాలో అరే आते हैं जाते हैं ऐसे लोग वोट लोग आते हैं लेकिन साथ देने वाला कौन है atleast एक जने को अपन साथ देंगे इतना दूर जाता देखेंगे अरे विषम यवर प्रतिकोटాల ఎంతవరకు ఇరో కైకాయ బాయ్ ఎలక్షన్ ఆంకే సామనే కైకగా ఎలక్షన్ ఆంకే సామనే నై బే भूख लगे तो खाना खाना है भाया भाया వయసా ఎలక్షన్ కే పే అప్నే ప్రాబ్లమ్స్ అప్పుడే డిమాండ్స్ ఆగేదేతో ఎలక్షన్ మే పార్టీలో అప్పుడే డిమాండ్స్ కు మేనిఫెస్టో మే రేనిఫెస్టోలో మన డిమాండ్స్ పెట్టాలంటే ఇది సరైన సమయం కాబట్టి ఈ ఎలక్షన్ల కోసమో ఏదో ఒక పదవి కోసమో వాటిని ఆశించి నేను దీన్ని ప్రారంభించలేదు కాబట్టి ఇప్పుడు ఈ సభకి హాజరు కాని ముస్లిం సోదరులారా మీరు ఇళ్లలో కూర్చున్నా కానీ దయచేసి మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను మీ కళ్ళు తెరవండి మనం ఇలాగే ఉంటే అంధకారంలోకి వెళ్ళిపోతాం ఇలాగే మనం పడుకుంటే ఇండియాలో ముస్లిం అనే పేరే మర్చిపోయే స్థితి వస్తుంది పేదరికంతోనే ఉండిపోతాం మన పిల్లలు ఎంతసేపు బండ్ల దగ్గర ఫ్రూట్స్ అమ్ముకుంటానో మెకానిక్ షాపుల దగ్గరనో ఇలాంటి కూలి పనులలో ఇదే విధంగా మనం పతనం అయిపోతాం కాబట్టి మనం ఏం చేయాలంటే మీ వచ్చి మీటింగ్ పెడతానా మీ వెనకాల వచ్చేయాలా మా వెనకాల రాబాకండి మీ శబ్దం మనకు అసెంబ్లీ దాకా పార్లమెంట్ దాకా వినపడాలంటే చేయాలా మనం సభల్లో హాజరవ్వాలి హాజరైన తర్వాత అసలు ఈయన ఎందుకు వచ్చాడు ఈయన నెక్స్ట్ ఎజెండా ఏముంది అనే దాని గురించి మీరు తెలుసుకోవాలంటే చెయ్యాలా మనం ఒక సమావేశంలో అందరు కలుసుకున్నప్పుడు దీన్ని ఏం చేయాలనే తెలుస్తుంది ఈ ఆదోని పట్టణంలో చాలా మంది సోదరులు సహకరించారు మాకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను చాలా మంది సహకరించలేదు వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే అల్లా తల్లా హుగ్బాకే నెక్స్ట్ మీటింగ్ తక్కువ సాత్మే యంగ్ హుగ్బా బోన్కే అల్లా తల్లా దువా కడతాము అదేవిధంగా ఇప్పుడు మన మెయిన్ ఎజెండా ఏంటి మనం పేదరికంలో ఎందుకు ఉండాలి మన ఆస్తులు మూడు వందల పదహైదు సంవత్సరాలు నవాబు